Hi friends, welcome back to our YouTube channel. మన వాళ్ళు చాలామంది డైరీ ఫామ్ పెట్టాలి పెట్టాలని తొందరపాటు చాలామందికి ఉంది కదా, తొందరపాటు పెట్టిన లాస్ అయితే మనం చెప్పినా వినని వాళ్ళు, మనం చెప్పినా కూడా ఏమనుకుంటారు అంటే మన స్వార్థం కోసం చెప్తున్నాం అనుకుంటారు. మీరు పెడితే మాకు నష్టమేం కలగది. మీకు ఇంకో మంచి రియాలిటీ చూపిస్తాను నా ఫామ్లోనే. కరెక్ట్ ఇక్కడ నుంచి ఈ ఆవు కనిపిస్తుందా? ఈ ఆవు నుంచి one two three four five six seven eight cows ఉన్నాయి. ఎయిట్ కౌస్లో ఒక్కటి కూడా కన్సీవ్ అవ్వట్లేదు. వీటికి మూడు సార్లు ప్రయత్నించిన, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించి మూడు సార్లు ప్రయత్నించిన మనకు ఫస్ట్ ఇన్ఫెక్షన్ ఉండే అన్నిటికీ. ఇన్ఫెక్షన్ క్లియర్ చేయించిన తర్వాత మళ్ళీ గర్భసంచి అవ్వడం అన్ని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేయించినా కానీ కంటిన్యూ ఎదకొస్తే అన్నీ సేమ్ ఒకటే విధంగా పద్నాలుగు రోజులు పదిహేను రోజుల వరకు ఎదలో ఉంటున్నాయి. ఇట్లుంటుంది రియాలిటీ. మీరు తొందరగా పెడితే మాకు నష్టమేం కాదు. మా ఉద్దేశం అంటే డైరీ ఫామ్ అన్నా ఎవరైనా ఎవరైనా ఏ రైతన్నా మనకు social media influencer dairy farm ఉన్న వాళ్ళు కూడా పెట్టొద్దని ఎందుకు చెప్తారంటే వాళ్ళ లోపల ఇంటెన్షన్, ముఖ్యంగా ఇంటెన్షన్ ఏముంటుందంటే అరే మన తోటి రైతు బాగుపడాలరా నష్టపోవద్దనే ఉద్దేశంతోనే మనకు చెప్తారు. మనోళ్ళు ఏం చేస్తారంటే ఇనరు ఎవడు, ఏ వాని స్వార్థం కోసం చెప్తున్నా వాని కోసం చెప్తున్నా అనుకుంటారు. ఎవడు వినడబ్బా, అట్లా కాదు రియాలిటీ అది. ఏ నాకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, మన డైరీ ఫామ్ ఛానల్స్ వాళ్ళు. అందరి ఉద్దేశం ఒకటే, పక్క రైతు నష్టపోవద్దు, తెలిసి మరీ నష్టపోవద్దు. రీసెంట్ ఒకటి జరిగింది, మన ఆంధ్ర నుంచి వచ్చిండు ఒక అన్న, నా ఫామ్ కూడా విజిట్ చేసిండు. కొంటా అంటే నేనేం చెప్పినా, అన్న లేబర్ ఇష్యూ ఉంది, పాలు అమ్ముకునే సిచ్యువేషన్ లేడు చెప్తే ఏమైంది, వద్దు దనంగా one month two months hold చేసిన. ఆగిండు ఆగిండు ఆఖరికి హైదరాబాద్ వచ్చిండు. దొరికింది చాయిస్ అని ఎవరో విజయవాడ కలిసిండు, ఇప్పించిండు. అటు ఇటు కొనే దగ్గరనే దాదాపు లక్ష రూపాయలు ముంచేసారు క్లియర్గా. లక్ష రూపాయలు ముంచారు. పోయిన తర్వాత రెండు లీటర్లు ఇస్తున్నాయంట, పని లేడు ఎవరు లేడు అన్న తిప్పలు గోస. నాకు ఫోన్ చేస్తే నేనేం చేస్తే ఇప్పుడు ఫస్ట్ చెప్తే చెప్తున్నాను సడన్గా చూడాలని మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, ఇన్లేడు. పరిస్థితి ఇట్లుంది ఇప్పుడు ఈరోజు. చెప్తున్నానన్న కొంచెం అర్థం చేసుకోండి, మీ బాధ మేము అర్థం చేసుకుని చెప్తాం. ఎందుకంటే ఆ స్టేజ్ నుంచే పోతున్నాం కాబట్టి, ముందరకు పోయినాం కాబట్టి చెప్తే వినాలి కొంచెం, మనకే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లుంటుంది ప్రాబ్లం, ఒక్క కూడా కడతలేదు. ఏం చేయాలి, శనిగలు పెట్టాలి, అన్ని ప్రయత్నాలు చేసిన, నేను చేసే ప్రయత్నాలు అన్నీ చేసినా కట్టట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, కటింగ్ కమ్మాలా, ఏం చేయాలి చెప్పండి మీరు. చెప్ప కొత్త వాళ్ళు ఉరుకులాడుతారు కదా పెట్టాలి పెట్టాలని, ఏం చేయాలి ఇప్పుడు? ఇందులో కొన్ని జీపీజీ ప్రోటోకాల్ అని చాలామంది తెలిసి ఉంటుంది, అది వాడిన కట్టని పరిస్థితుల్లో కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ ట్రీట్మెంట్ నిన్న స్టార్ట్ చేసిన, మనకు టెన్ డేస్ ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తే కన్సీవ్ అయ్యే చాయిస్ ఎక్కువ ఉంటుంది, మ్యాక్సిమం కన్సీవ్ అయ్యే చాయిస్ ఉంటుంది. ఆ ప్రయత్నం చేస్తున్నాను, లాస్ట్ స్టేజ్ ఇది. ఇట్లుంటుంది రియాలిటీ. తొందరపాటు డైరీలు పెట్టకండి, కొంచెం ఆలోచించండి, ఆలోచించి పని చేయండి. డాక్టర్ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ అయినా పూర్తి ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను మీకు.
ఇలా ఉంటుంది డైరీ ఫామ్ అంటే. మీరు ఏదో సింపుల్గా పెట్టినంత మాత్రం పైసలు వస్తాయి, పాలు ఇంతే పైసలు వస్తాయి అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళకి చెప్తుంది. ముఖ్యంగా వాళ్ళు చూడండి, అర్థమవుతుంది. అది వాడినాక ఎన్ని కన్సీవ్ అయితే ఎన్ని కావనేది రిజల్ట్ చూపిస్తా మీకు. ఇలా ఉంటుంది రియాలిటీ. మీరు ఏదో అనుకున్న వల్ల ఎవడు చెప్పడు ఇవన్నీ మీకు. ఎంతసేపు ఆ వావు పన్ను పాలు ఇచ్చింది, ఇట్లుంటుంది, ఇన్ని పైసలు వచ్చిందని చెప్తాడు. కానీ అంతా ఏముండదులే, చూడాలి, అన్నీ చూసి తెలుసుకుంటేనే మంచిది. తొందరపాటు పోయి పెట్టకండి. ఎవరికైనా డైరీ ఫామ్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే ప్యాషన్తో ఉంటారు కదా బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికైనా మీ అదే ఎలాంటి ప్యాషన్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు పది లక్షలు అప్పు ఇప్పించి అప్పిచ్చి వానితో డైరీ ఫామ్ పెట్టి చూడండి ఒకసారి, మీకు అర్థమైతే సీన్ అప్పుడు డైరీ ఫామ్ ఎట్లుంటుంది ఏందనేది. తొందరపాటు వాడు పెట్టకండి, ఎవరికైనా అప్పిచ్చి పెట్టిపోయండి. ఇంట్రెస్ట్ ఉన్నవానికి చెప్పిన ఏమైనా చూడడు అయితే డైరీ ఫామ్ పెట్టిన నష్టాలు పోతారని వాళ్ళు వాళ్ళతో పెట్టించి అప్పిచ్చి వాళ్ళతో పెట్టిపోయండి. అప్పుడు మీకు కూడా రియాలిటీ వస్తుంది, అతనికి వస్తుంది, మీకు వస్తుంది. పెట్టొద్దన్న ఉద్దేశం కాదన్న, కొంచెం ఆలోచించి అన్నీ ఆశ చూసి డబ్బులు మాత్రమే వస్తాయన్న ఉద్దేశంతో రాకండి. పాలు మంచి రేటు ఉన్న వాటిని చూసుకొని మంచి ఏరియా చూసుకొని అలాంటి ప్లాన్తోనే రండి. మీరు ఏదో పక్కన చూసి మాత్రం రాకండి. Thanks for watching guys. Next వీడియోలో మనం రీడెవలప్మెంట్ గురించి అలాగే లోని మార్కెట్లో కౌస్ గురించి చేద్దాం. Stay tuned. Thanks for watching guys. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.